హాయ్ అండి, welcome to Ayans fashions. ఈరోజు పైపింగ్ ఏ విధంగా వేసుకోవాలో చూద్దామండి. ఇన్విజిబుల్ piping stitch చేయడం చూపిస్తానండి. దీనికోసం జీరో సైజ్లో ఉన్న థ్రెడ్ని తీసుకోవాలండి. ఎయిటీన్ నెంబర్ అన్నా సరే ఇస్తారండి. దాన్ని చివర ముడి వేసుకొని, అంటే కొత్తగా స్టిచ్ చేసే వాళ్ళకైతే ముడి వేయకపోతే దాన్ని స్టిచ్ చేయడం అనేది కష్టంగా ఉంటుందండి. ఇలా ముడి వేసుకున్నట్టయితే టైట్గా ఉండడానికి స్టిచ్ చేయడానికి కూడా ఈజీగా ఉంటుంది. నార్మల్ పాదం మీద స్టిచ్ చేయడం చూపిస్తానండి. మనం తీసుకున్న థ్రెడ్ ఉంటుంది కదండి, థ్రెడ్ పక్కనే స్టిచ్ వచ్చేలాగా వేయాలండి. నెమ్మదిగా స్టార్టింగ్ నెమ్మదిగా వేయాలండి. థ్రెడ్ పక్కనే స్టిచ్ అనేది వేయాలి. క్లాత్ అనేది కొంచెం టైట్గా పట్టుకోవాలండి, లూజ్గా రాకూడదు. ముందే చెక్ చేసుకోవాలి థ్రెడ్ టెన్షన్, అలాగే బుట్టలో దారం కూడా నీట్గా వస్తుందా లేదా అని చెక్ చేసుకొని అప్పుడే పైపింగ్ వేయాలండి. పైపింగ్కి ఈ థ్రెడ్ చూసుకోవడమే మెయిన్ అండి. లూజ్గా రాకూడదు, స్టిచ్ కూడా లూజ్గా వేయకూడదు. ఇటు అటు క్లాత్ పట్టుకొని నెమ్మది నెమ్మదిగా ఆ థ్రెడ్ పక్కనే స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలి. చూస్తున్నారు కదండి, చూపించిన విధంగా వేసుకుంటూ రావాలి. క్లాత్ని, థ్రెడ్ని అలాగే పాదం వైపు కూడా అన్నీ అడ్జస్ట్ చేసుకుంటూ వేళ్ళలోనే ఉంటుందండి పైపింగ్ అంతా కూడా. మనం ఎలా హ్యాండ్స్ని మూవ్ చేస్తూ స్టిచ్ చేస్తున్నామో అంత నీట్గా వస్తుంది. ఎక్స్ట్రా ఉన్నవి కట్ చేసుకొని ఇప్పుడు క్లాత్ అనేది ఆ ముడి కూడా కట్ చేసేసుకోండి. క్లాత్ మనం ఎంతైతే ఖర్చు ఉంచుతామో స్టిచ్ చేసేటప్పుడు ఒక పావు ఇంచు ఉండేలాగా చూసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోవాలండి. పైపింగ్కి ఎంత ఇన్విజిబుల్ పైపింగ్కి ఎంత తక్కువ ఉంటే అంత నీట్గా పైపింగ్ అనేది తిరుగుతుందండి. పావు ఇంచు మాత్రమే ఉంచుకొని మిగతా క్లాత్ అంతా కట్ చేసేయాలండి. అంతా కూడా ఒకే లెవెల్లో వస్తే చూడటానికి కూడా బాగుంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత మెయిన్ క్లాత్ తీసుకోవాలండి. హ్యాండ్స్కి వేస్తున్నాను నేను, స్ట్రైట్ పీసే తీసుకోవాలి.
పావు ఇంచు ఖర్చు ఉంచుకొని పైప్కి థ్రెడ్ మనం స్టిచ్ చేసాం కదండి ఇందాక, సేమ్ అదే పైకి వచ్చేలాగా దాని మీదనే ఇందాక స్టిచ్ చేసిన దాని మీదనే మళ్ళీ స్టిచ్ పడేలాగా మనం వేసుకోవాలండి. క్లాత్ని అడ్జస్ట్ చేసుకుంటూ, అలా అని గట్టిగా లాక్కూడదండి, గుల్లా వచ్చేస్తుంది. నెమ్మదిగా అలా పెడుతూ బ్యాక్ సైడ్ సపోర్ట్ ఇస్తూ స్టిచ్ చేయాలి. ఎండ్ వరకు స్టిచ్ చేసేసుకోవాలండి. ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేసుకోవాలి. నీట్గా వస్తుందండి. చాలా సన్నగా కావాలి అనుకునే వాళ్ళు ఇలా ఇప్పుడు లైనింగ్ క్లాత్ పెట్టుకొని దాన్ని రివర్స్ చేసుకొని, రివర్స్ చేసుకుంటే మనకు స్టిచ్ అనేది ఎంత ఉంది ఎలా ఉంది అనేది తెలుస్తుంది. ఆ స్టిచ్ మీదే మనం మళ్ళీ స్టిచ్ చేసుకున్నట్లయితే ఇంకెక్కడ ఎక్కువ తక్కువ రాదు, నీట్గా కనిపిస్తుంది. బ్యాక్ సైడ్ తిప్పుకొని ఆ స్టిచ్ కనబడుతుంది కదా, ఆ స్టిచ్ మీదే స్టిచ్ రావాలి. అలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలండి. లైనింగ్ క్లాత్ని అడ్జస్ట్ చేసుకుంటూ సమానంగా పెట్టుకొని స్టిచ్ చేసుకుంటూ రావాలి. నా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇప్పుడు క్లాత్ని రివర్స్లో తిప్పేసి ఆపోజిట్ కలర్ వేసాం కదండి, దాన్ని కొంచెం ఆ థ్రెడ్ని బయటికి లాగినట్లయితే ఆ పక్కన మనం స్టిచ్ చేసుకోవడానికి అవుతుందండి. కొద్ది కొద్దిగా బయటకు లాగితే నీట్గా వచ్చేస్తుందండి. ఇప్పుడు ఆ పైపింగ్ పక్కనే ఆ థ్రెడ్ పక్కనే సేమ్ కలర్ దారం ఉండేలా మాత్రం చూసుకోవాలండి. మనం ఎప్పుడైనా స్టిచ్ చేసేటప్పుడు కొంతమంది కొంచెం అటు ఇటు అయినా లైట్ అయినా డార్క్ అయినా వాడుతుంటారు. అలా కాకుండా సేమ్ కలర్ థ్రెడ్ అనేది యూస్ చేస్తే బిగినర్స్కి చాలా నీట్గా కనిపిస్తుంది ఫినిషింగ్. ఆ థ్రెడ్ పక్కనే స్టిచ్ వచ్చేలాగా వేసుకోవాలండి. ఎండ్ వరకు అలా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. నెమ్మదిగా స్టిచ్ చేయండి, బయటకు వస్తే మళ్ళీ అంత నీట్గా కనిపించదు. స్టిచ్ అనేది బయటకు రాకూడదు, దాని మీదే పడాలి. అంతే. చూసారండి ఎంత నీట్గా అయిపోయిందో.
అసలు బయటికి ఇంకా ఖర్చులు కానీ ఏమీ కనిపించదండి, చాలా నీట్గా ఉంటుంది ఫ్రంట్ బ్యాక్. అంతే అండి, స్టిచ్చింగ్ చేయడం అయిపోయింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching.